హాయ్ హలో, ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండే పప్పు సొరకాయ ఎలా ఈజీగా మనం కుక్కర్లోనే కాకుండా బాండీలో కూడా ఎలా చేసుకోవాలి, ఇంతవరకు ఎవరు ట్రై చేయని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో అయితే నేను ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఎవరైనా ఇలా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే కుక్కర్లో పెడితే ఒక రకమైన టేస్ట్ వస్తుంది, బాండీలో అయితే ఒకలా వస్తుంది. నేనైతే ఈ ప్రాసెస్లోనే చేస్తాను. దీనికోసం అయితే ముందుగా బాండీ పెట్టుకుని వేడి చేసిన తర్వాత ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసి ఆవాలు చిటపట్లు ఆడిన తర్వాత గార్లిక్ వేసుకోవాలి. గార్లిక్ అయితే నేను ఇలా కట్ చేసి వేస్తాను, దంచి కూడా వేసుకోవచ్చు. అది అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకొని అది కూడా ఒకసారి బాగా ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత గ్రీన్ చిల్లీస్ అయితే వేసుకోవాలి. దీంట్లో అయితే సొరకాయ కాబట్టి గ్రీన్ చిల్లీస్ కొంచెం ఎక్కువే పడతాయి. అలా గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకొని అవి ఒక 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ పులుపు ఇష్టపడేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు, నేనైతే చాలా తక్కువ వేస్తాను. ఇలా చింతపండు కూడా వేసుకున్న తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు, కానీ ఇంగువ వేసుకుంటే ఆ టేస్ట్ ఏ పప్పులో అయినా సరే ఇంగువ వేసుకుంటే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. దాని తర్వాత ఒక స్పూను పసుపు అయితే వేసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఎప్పుడు పోపు వేసేటప్పుడు స్టవ్ ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం పోపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సొరకాయ ముక్కలు, ఇదైతే నేను మీడియం సైజు సొరకాయ అయితే తీసుకున్నాను. దీనికైతే ఒక కప్పున్నర పప్పు అయితే పడుతుంది. సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మనం సాల్ట్ వేసుకొని ఇది ఒక 2 to 3 minutes అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కుక్కర్లో మీడియం ఫ్లేమ్లో పెడితే 4 విజిల్స్, హై ఫ్లేమ్లో పెడితే 5 విజిల్స్ వచ్చిన పప్పునైతే తీసుకొని మనం బాగా దాన్ని మెదిపి మనం ఈ ఫ్రై చేసుకున్న పోపులో అయితే వేసేసుకోవాలి. ఇది మనకి కొంతమంది ఇది ఎలాగో మనం స్టవ్ నుంచి దింపిన తర్వాత థిక్గా అయిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటేనే ఈ పప్పు అయితే టేస్టీగా ఉంటుంది. నేనైతే కొంచెం వాటర్ ఎక్కువే వేస్తాను. తర్వాత ఒక 1.5 స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మనం దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో కుక్ అయితే, ఎందుకంటే సొరకాయ మనం హై ఫ్లేమ్లో పెడితే అది మెత్తగా అది తొందరగా మెత్తగా అయిపోయి అది మనకైతే ఉడకదు. కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం దీన్ని కుక్ చేసుకుంటే ఒక 6 to 7 మినిట్స్లో అయిపోతుంది, ఎందుకంటే సొరకాయ తొందరగా కుక్ అవుతుంది కాబట్టి. తర్వాత ఒక 2 స్పూన్స్ సాంబార్ పౌడర్ అయితే వేసుకోవాలి. ఈ సాంబార్ పౌడర్ వేసుకుంటే అసలు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సాంబార్ పౌడర్ వేయడం వల్ల కొంతమంది టమోటా వేస్తారు, అందుకే టమోటా అయితే స్కిప్ చేశాను. అందుకే సాంబార్ పౌడర్ అయితే యూస్ చేయండి. ఇంతవరకు ఎవరైనా యూస్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా యూస్ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత మనం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. ఇలా ట్రై చేయని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. Thank you.